ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు శత్రువులు ఎవరైనా ఉంటే మీ అంతటా మీరే వారి మీద పగ తీర్చుకున్నారంటే దేవుడు ఎంటర్ కాడు మీ లైఫ్లోకి. అది అత్తాకోడళ్ళైనా, అది నాన్న బిడ్డలైనా, ఎవరైనా సరే మీ పట్ల ఎవరైనా ఒక అన్యాయం చేస్తే వెంటనే మీరు దేవుడికి మొరపెట్టండి. యెఫ్తా ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. యెఫ్తా ఉన్నాడు. యెఫ్తాకి వాళ్ళ నాన్నకి అసలు భార్యల కొడుకులు ఉన్నారు కొంతమంది, న్యాయాధిపతుల్లో ఉంటుంది. యెఫ్తాకి సవతి తల్లి బిడ్డలు ఉన్నారు. వాళ్ళు యెఫ్తాతో అంటారు, ఏ యెఫ్తా చిల్లి గవ్వేమోనరా నీకు, ఏం చేసుకుంటావో చేసుకోపో అని నడ్డి రోడ్డు మీద మెడబట్టుకుని గెంటేశారు యెఫ్తాని. యెఫ్తా వీక్ పర్సన్ ఏం కాదు. యెఫ్తా ఎవరు? పరాక్రమము గల బలాఢ్యుడు అని ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ అతను వీరుడిగా ఇస్తాడు. మీరు చిత్రమైన విషయం ఏంటంటే మీరు ఆలోచించండి, పదకొండో అధ్యాయంలో పదమూడో అధ్యాయంలో యెఫ్తా వస్తాడు. అంతకుముందు తొమ్మిదో అధ్యాయంలో ఆస్తి కోసం అబీమెలెకు అనేవాడు డెబ్బై మంది తమ్ముళ్ళని ఒక్క రాతి మీదే చంపేస్తాడు. ఎవరు? ఒకసారి తీద్దాం దాని గురించి. అంటే సింపుల్గా, అంటే దేవుడు ఎంటర్ అయితే మన లైఫ్లోకి ఎలా ఉండిద్దో, మనం మనమే పగ తీర్చుకుంటే ఎలా ఉండిద్దో అంటానికి ఒక చిన్న ఉదాహరణ అనమాట అది. మనకి పదకొండులో వస్తాడు మనోడు, ఎవరు? న్యాయాధిపతులు. ఒకసారి ఎనిమిదో అధ్యాయం అండి, తొమ్మిది అయినా తొమ్మిది కూడా బాగానే ఉంటుంది. తొమ్మిదో అధ్యాయంలో అబీమెలెకు అనేవాడు వస్తాడు. అబీమెలెకు అనేవాడు వచ్చి తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, తొమ్మిది ఐదు, న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఐదు. తరువాత అతడు, ఎవరతను? ఆడే అబీమెలెకు, ఒఫ్రాలోనున్న తన తండ్రి ఇంటికి పోయి, యెరుబ్బయలు అంటే ఎవరో కాదు, that is another name of Gideon, గిద్యోను యొక్క మరొక పేరు అది. తన తండ్రి ఇంటికి పోయి యెరుబ్బయలు కుమారులను తన సహోదరులైన డెబ్బది మంది మనుష్యులను ఒక్క రాతి మీద చంపెను. ఎందుకు చంపాడు ఒక్క రాతి మీద అంటే, మా నాన్న ఆస్తులు నాకు కావాలి, మా నాన్న తర్వాత న్యాయాధిపతి స్థానాలు నాకు కావాలి, మా నాన్నకి నేను ఒక్కడనే ఉండాలి అని ఒకే తండ్రికి పుట్టిన డెబ్బై మంది కుమారుల్ని ఒక్క రాయి మీద చంపి పడేశాడండి. దేనికోసం? సిరి సంపదల కోసం. ఆ తర్వాత పదకొండో అధ్యాయంలో యెఫ్తా వస్తాడు. ఇప్పుడు పదకొండు తీయండి, ఇప్పుడు పదకొండు తీయండి. గిలాదువాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాని కనను. రెండు, గిలాదు భార్య అతనికి కుమారులు గనక వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశం నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను. అక్కడ వాడు చంపింది ఆస్తుల కోసమే. ఇక్కడ ఇతను కూడా చంపొచ్చు. ఇక్కడ డెబ్బై మంది ఏమి లేరు ఇతనికి, ఉన్నారా? మా అయితే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటుంటారు. యెఫ్తాకున్న బాడీతో పేక పేక పట్టుకుంటే గట్టిగా అరగుద్దుకు చచ్చిపోతారు వాళ్ళిద్దరు, ఇతని బాడీ ముందు.
అబీమెలెకు అనేవాడు ఆల్రెడీ ఈయనకు ముందే ఆస్తి దగ్గర చంపేశాడు డెబ్బై మందిని. ఏ వాడే చంపాడు అబీమెలెకు అనేవాడు, నాది కూడా ఉందిలే, నీ వా వాడికంటే డెబ్బై మంది, ఆ డెబ్బై మందిని చంపేశాడు, నేను ఒక ఇద్దరు ముగ్గురునే కదా, ఇలా కూడా చంపేస్తే ఆస్తి నాశ అయిపోద్ది కదా అని తన కండబలాన్ని ఉపయోగించలేదు. ఎవరు? యెఫ్తా. ఆల్రెడీ పైనే చెప్పాడు కదా, పరాక్రమము గల బలాఢ్యుడు అంటే చాలా కండబలం ఉన్నాడు, దమ్మున్నాడు, మంచి బాడీ, మంచి సిక్స్ ప్యాక్. ఉపయోగించాలి. తన సిక్స్ ప్యాక్ని పాపం కోసం ఉపయోగించాల, దేవుడికి వదిలేశాడు. అందుకనే ఆ తర్వాత కింద ఎవరైతే చీపోరా నువ్వు వేశ్యకు పుట్టినోడు అన్నారో వాళ్ళే వచ్చి కాళ్ళు పెట్టుకొని దండం పెడతాం బాబు, నువ్వే మాకు న్యాయాధిపతిగా ఉండు, నువ్వే మా పైన రాజుగా ఉండు, మమ్మల్ని ఏలు అని కాళ్ళ దగ్గరకు వచ్చి పడేశాడు దేవుడు. అంటే పగ తీర్చుట నువ్వు దేవుడికి వదిలేస్తే యెఫ్తాలాగా నిన్ను చీ అన్న వాళ్ళని కాళ్ళ దగ్గరకు వస్తారు, నిన్ను పో అన్న వాళ్ళే నీ శరణు వేడతారు ఒక రోజున. నువ్వు దేవుడికి వదిలేస్తే పగ ఆయన తీరుస్తాడు. ఏమంటే దేవుడి చేతిలో కొడితే దెబ్బ బాగా తగిలిద్దా, మన చేతితో కొడితే దెబ్బ బాగా తగిలిద్ది చెప్పండి కదా. God's hand is greater than you and me. దేవుడి చెయ్యి నీకంటే నాకంటే గొప్పది కదా. ఆయన కొడితే నామరూపాలు లేకుండా పోతారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయనకి అప్పచెప్పకుండా మనం రెండు దెబ్బలు వేస్తున్నాం, ఈ లోపల దేవుడు అనుకుంటాడు ఆడికాడే పగ తీర్చుకున్నాడు, నేను ఎందుకు రావటంలే అనుకుంటాడు. కానీ మీరు ఆలోచించండి ఒకసారి నిజంగా.